Hi friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు కొంచెం కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకొని కలుపుకోవాలి. అలాగే రెండు కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొని కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకొని కాసేపు మగ్గనివ్వండి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వండి ఉడికేంత వరకు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటేస్తుంది. చిక్కుడుకాయలు అయితే ఇక్కడ ఉడికిపోయింది. ఇందులోనే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. అంతే, చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నామని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోలేదని కామెంట్ చేయండి. Bye bye.